హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. నేను ఈరోజు పీతల వేటకి అయితే వచ్చాను. వల కట్టేసి రేపొద్దున వస్తామన్నమాట వలలు తీయడానికి, మళ్ళీ పీతలు ఎన్ని పడినాయి చూసుకోవడానికి. మనం వలలతో ఉండగానే మనకు ఒక పీత పడింది చూసారా? ఎర్రడెక్కల పీత ఇది. పసిపీత అసలు పడతలేదు ఫ్రెండ్స్. పసిపీత పడితే కంపల్సరీ మీకు చూపిస్తాను. మొన్న ఒక వీడియోలో చూపించాను పసిపీతని. పసిపీత మళ్ళీ చూపిస్తాను. ఇదిగో ఇది వచ్చేసి ఎర్రడెక్క పీత, ఆడపీత అనమాట ఇది. ఇది వచ్చేసి ఆడపీత అనమాట ఫ్రెండ్స్. ఇది చాలా బాగుంది, టైట్ పీత ఇది. దీంట్లో గుడ్డు ఉండిద్ది అనమాట. గుడ్డు తింటే కూడా చాలా బాడీకి అనేది చాలా మంచిది. దీని కండ కూడా చాలా ఉంటుంది దీంట్లో. ఎప్పుడైనా టైట్ పీతకే కండ ఉంటుంది ఫ్రెండ్స్. వాటర్ పీతకి అనేది మెత్తగా ఉంటుంది అనమాట, కండ ఏమి ఉండదు, బోలు బూలు పోయిద్ది అనమాట. లోపల అంతా డొల్లే ఏముండదు. ఇది మాత్రం చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పీత. గుడ్డు కూడా చాలా ఉంటుంది దీంట్లో. ఇలాంటి పీతలు తింటే చాలా ఆరోగ్యం చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Please friends, please please.